అబ్బా, ఎక్కడ నుండి వచ్చావు నువ్వు?
తిరుచి, తమిళనాడు తిరుచి ఐటీసీ నుంచి విజయవాడ ఐటీసీ లోడ్ తీసుకుని వచ్చాను.
ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి?
ఇప్పుడు 4 రోజులు అయిపోయింది సార్.
బా, మరి
ఇంకా ఎన్ని రోజులు అవుతుందని తెలియదు.
భోజనం?
భోజనం అంగడికి వెళ్ళాలా, అది కొద్దిగా దూరం వెళ్ళాలా. ఇది వర్షం కూడా వచ్చింది. ఆ?
టాయిలెట్?
టాయిలెట్ ఎక్కడ రోడ్డు సైడ్ గిడి ఎక్కడ ఏం ప్రాబ్లం. మాకు ఇక్కడ బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉంది. ఇంట్లో ఉందంటే బాత్రూమ్ ఉంది. ఇదే రోడ్డు సైడ్ గిడికి ఎక్కడ వెళ్తాం.
ఇప్పుడు లోకల్స్ ఏం ఫుడ్ ఇవ్వట్లేదా?
ఫుడ్ ఏం లేదు.
పార్సిల్స్?
ఆ?
పార్సిల్ ఇవ్వట్లేదా?
నిన్న పార్సల్ ఇచ్చారు.
ఇచ్చారా?
పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ సూపర్. పవన్ కళ్యాణ్ సార్ వాళ్ళగా.
పార్సిల్ ఇచ్చాడా? పార్సిల్ పంపించాడా?
నిన్న సాయంత్రం. వద్దు వద్దు అని చెప్తారు, తీసుకో తీసుకో తీసుకో. సూపర్.
ఏముంది పార్సిల్?
బిర్యానీ అన్నీ ఉంది.
ఆలు కర్రీ.
Super super.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తెచ్చారు.
పవన్ కళ్యాణ్ వాల్గా.
ఓకే అయితే బాయ్.
పవన్ కళ్యాణ్ సార్ వాల్గా.
Okay bye.
Okay sir, thank you sir.